రాష్ట్రాలు, ప్రభుత్వాలు, కేంద్రం. కేంద్ర ప్రభు ప్రభుత్వాలు ఏవైనా, వివాదాలు ఏవైనా రాజ్యాంగం, రాజ్యాంగ పరిధిలోపట ఏర్పాటు చేసిన సంస్థలు, ఆ సంస్థల నిర్ణయాలు, ఆ తర్వాత వివాదాలు పరిష్కారం కోసం చేసే ప్రయత్నాలు ప్రజల దృష్టితో, ప్రాంతాల దృష్టితో చేయాల్సిన అవసరం ఉందనే రాజ్యాంగపరంగా కొన్ని సంస్థలను ఏర్పాటు చేశారు. దురదృష్టం ఈ మధ్యకాలంలో, అంటే గత కేంద్ర ప్రభుత్వం గత ఏడెనిమిది సంవత్సరాల్లో కానీ పది సంవత్సరాల్లో కానీ, ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వం కానీ వీటికి తిలోదకాలు ఇస్తున్నది అనే దాంట్లో సందేహం లేదు. ఎక్కడైనా ఏదైనా చట్టాలు ఎందుకు చేశాం? ఒక మంచి ఉద్దేశంతో చేస్తాం, అంతే కదా. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చట్టాలు చేయడం దేనికి? ప్రజల అవసరం కోసం, మెరుగైన పరిపాలన కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల దగ్గరకు చేరుకోవడం కోసం, ప్రజల శాశ్వత అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు చట్టాల రూపంలో తీసుకొస్తారు. ఆ చట్టాలకే పొక్కలు పొడిచి అవే సంస్థలలో పనిచేసే నాయకులు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇది దురదృష్టం కదా, సిగ్గుచేటు కదా. రాజ్యాంగపరంగా ఏర్పాటు చేసుకున్న సంస్థల ద్వారా చేసిన నిర్ణయాలు చట్టాలుగా రూపొందించిన తర్వాత చట్టాలకు అతీతంగా పనిచేయడం సిగ్గుచేటు కదా. ఎవరు ప్రశ్నించాలి? ప్రజలకు ఐదేళ్ళకు ఒకసారి అవకాశం ఇస్తాం. ప్రజల దగ్గరికి విషయాలన్నీ వస్తాయా? అందులో సాంకేతిక విషయాలు ప్రజలకు ఏ మేరకు చేరుతాయి? ఏ మేరకు చేరినా అది ఏ రూపంలో వస్తాయి? ఉద్రేకాలను రెచ్చగొట్టడానికి చేసే పనుల నేపథ్యంలో ఈ సాంకేతిక సమాచారం అందుతుందని అనుకోవాలా? పరీక్షించబడుతుంది అనుకోవాలా? న్యాయకోవిధులు, ఓ న్యాయశాస్త్రంలో చాలా పెద్దవాళ్ళు అనుకునే వాళ్ళే న్యాయస్థానాలలో వాదన. సరే, హత్య చేసిన వ్యక్తి తరఫున వాదిస్తారు, హత్య కాబడిన కుటుంబం తరఫున కూడా వాదిస్తారు, నేను కాదన. కానీ తనకు తెలిసినంత మాత్రాన తెలిసినట్టుగా చెప్తాడా? హంతకుడి తరఫున వాదించేవాడు మా వాడు చేశాడని చెప్తాడా ఎప్పుడైనా? అంటే ఏమన్నట్టు, ఓ అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకు అంటే ఉపయోగించుకుందాం, చట్టానికి వ్యతిరేకమైనా పర్వాలేదు నేను వాదిస్తాను అనే మాట ఉంటుంది, నేను కాదనా. కానీ దురదృష్టం నిన్న సుప్రీంకోర్టులో ఎవరేం మాట్లాడారో తెలుగులే. ఏమన్నా సంబంధం ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాదించిన ఒక